Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో ఆరోగ్యకరమైన dabbakaya nilva pachadi ఈజీగా ఇంట్లోనే పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కొంచెం పెద్ద సైజు దబ్బకాయను తీసుకొని బాగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. తడి ఉన్నట్లయితే పచ్చడి త్వరగా పాడైపోతుంది. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉండే గింజలు మొత్తం తీసేసుకోవాలి. గింజలు ఉన్నట్లయితే పచ్చడి చేదు వస్తుంది. వీటిని మెజరింగ్ కప్పుతో కానీ లేదా వాటర్ తాగే గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. ఇక్కడ నేను మెజరింగ్ కప్పుతో రెండు కప్పుల వరకు దబ్బకాయ ముక్కలను తీసుకున్నాను. ఇందులో రెండున్నర లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత వీటిని పచ్చడి జాడీలో కానీ లేదా గాజు సీసాలోకి కానీ వేసుకొని మూడు రోజుల పాటు ఊరనివ్వాలి. మధ్య మధ్యలో చూపిస్తున్న విధంగా షేక్ చేసుకుంటూ మూడు రోజుల పాటు ఊరనిచ్చిన తర్వాత నాలుగవ రోజుని ఈ ముక్కలను ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక చిన్న ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మూడు టీ స్పూన్లు ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులను వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోండి. ఈ పౌడర్ను ఈ దబ్బకాయ ముక్కల్లోకి వేసుకుని నాలుగు టేబుల్ స్పూన్లు కారం వేసి అంతా బాగా కలుపుకోవాలి. కారం ముక్కలకు పట్టేటట్లుగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తరువాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తుంచుకున్న ఎండుమిరపకాయ ఒకటి వేసుకుని లో ఫ్లేమ్లో ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. తరువాత పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని వెంటనే స్టవ్ కట్టేసి ఈ తాలింపును బాగా చల్లారిన తరువాత మాత్రమే పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. వేడివేడి నూనె వేసినట్లయితే పచ్చడి త్వరగా పాడవుతుంది. వేసుకొని అంతా బాగా కలుపుకోండి. దబ్బకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు, కారం, నూనె కొంచెం ఎక్కువగానే పడతాయి. నిలవ పచ్చళ్ళకు ఎప్పుడూ కూడా నూనె ఎక్కువగా వేసుకుని తయారు చేసుకోవాలి. అప్పుడే బూజు పట్టకుండా ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. ఇప్పుడే మీరు సాల్ట్ తక్కువైనట్లయితే చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఈ పచ్చడిని పచ్చడి జాడీలోకి కానీ లేదా ఏదైనా గాజు సీసాలోకి కానీ వేసుకొని నిల్వ చేసుకుని వాడుకోవచ్చు. తడి తగలకుండా వాడుకోండి.
ఈ పచ్చడిని ప్లెయిన్ రైస్లో వేసుకుని అయినా తినొచ్చు, లేదంటే పెరుగన్నంతో కానీ లేదా పప్పు అన్నంతో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.